సంవత్సరాలుగా తమ హక్కు అనుభవంలో ఉన్న భూమిలో వరి నాట్లు వేయకుండా రెవెన్యూ అధికారులు తమను ఇబ్బందులు పెడుతున్నారని మునుకూరు సుధీర్రెడ్డి అనే రైతు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ముసునూరువారిపాలెం గ్రామంలో ఆయన మీడియా ఎదుట తన ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత పొలంలో ఆయన మాట్లాడుతూ పైనాపురం రెవెన్యూ సర్వే నంబర్ 85లో తమకు పిత్రార్జితంగా వచ్చిన భూమిలో ఎప్పటి నుంచో సేద్యం చేసుకుంటున్నామని చెప్పారు. గ్రామంలో రవికుమార్ రెడ్డి అనే రైతు ఫిర్యాదు చేశారనే కారణంతో ఎటువంటి రికార్డులు పరిశీలించకుండా, విచారణ చేయకుండా అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని జిల్లా కలెక్టర్ పరిశీలించి న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ముసునూరువారిపాలెం సర్పంచ్ మునుకూరు జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండుసార్లు చెప్పారు.
ఉంటే సరిపోతా?
ఇందాక అన్న ఎవరో వచ్చాడు.
బెదిరిస్తున్నారని చెప్పాలి. అడిగింది ఇవ్వలేదు. ఇది నాకు వద్దు అంటాడు ఆయన. అందరు నడుస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే గొడవ
అటుపక్క ఎంత, ఎన్ని ఎకరాలు ఆ సైడు?
లోపల బండ్ల ఇది ప్రభుత్వమా?
అది చేస్తుంది ఇది.
అది చెప్తున్నాడు, పిండి కూడా చల్లాడు.
గ్రామం మునుకూరు సుధీర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి కుమారుణ్ణి, విష్ణువారిపాలెంకి సంబంధించి ఈ పైనంపురం రెవెన్యూ గ్రామంలో మా హక్కు అనుభవంలో గల 80 సర్వే నెంబరు గల పొలం మా హక్కు అనుభవంలో ఉంది. గత 86 సంవత్సరాల నుండి మా హక్కులోనే ఉంది. ఇటీవల దీని గురించి ఒక అర్జీ రవికుమార్ రెడ్డి అనే వ్యక్తి ఒక అర్జీ దాఖలు పరిచాడు తహసీల్దార్కి. దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయకుండా, మాకు నోటీసు పంపించకుండా ఎంఆర్ఓ డైరెక్ట్గా బెదిరింపులు పాల్పడుతూ ఉంది. దీన్ని ప్రాపర్ ఎంక్వైరీ చేసి డాక్యుమెంట్ ఎంక్వైరీ, అసలు అతనికి డాక్యుమెంట్లో లేదు ఈ పొలం, తర్వాత ఏదో ఓల్డ్ అడంగల్లో పట్టుకొని దాని ద్వారా ఇది నాది నాది అని వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత ఎంఆర్ఓకి అర్జీలు ఇవ్వడం, ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఈరోజు వచ్చి ఈ పొలం మా ఆధీనంలో ఉంటే నారాయత ఆపించమని పోలీసు వాళ్ళని పంపించాడు. తర్వాత ఎంఆర్ఓ డైరెక్ట్గానే బెదిరింపులకు పాల్పడుతూ ఉంది.
ఈ పొలం సంబంధించి ఇప్పటికి కూడా proper enquiry, document enquiry, record enquiry ఇవన్నీ చేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కలెక్టర్ గారు కూడా దృష్టి సారిస్తారని కోరుకుంటున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.